ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము 3వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము 3వ అధ్యాయం 5వ వచనాన్ని మనం 2వ అధ్యాయం 7వ వచనంలో మనం గమనించాం. 5వ వచనాన్ని గురించి, యెరూషలేము కుమార్తెలారా, పొలములోని ఎర్రులను బట్టి లేళ్లను బట్టి మీ చేత ప్రమాణం చేయించుకుని లేచుటకు ప్రేమకు ఇష్టమగు వరకు మీరు లేపకయు కలతపరచకయు ఉండుడని నేను మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను అనే విషయాన్ని 2వ అధ్యాయం 7వ వచనంలో మనం ధ్యానం చేసుకుందాం. 6వ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. 3వ అధ్యాయం పరమగీతము 3వ అధ్యాయం 6వ వచనం చదువుతానండి ఒకసారి. దోమ స్తంభము వలె అరణ్య మార్గముగా వచ్చు ఇది ఏమి? గోపరసముతోనూ సాంబ్రాణితోనూ వర్తకులమ్ము వివిధమైన సుగంధ చూర్ణములతోనూ పరిమళించుచు వచ్చు ఇది ఏమి? మళ్ళీ చెబుతాను. ధూమస్తంభము వలె అరణ్య మార్గముగా వచ్చు ఇది ఏమి? గోపరసముతోనూ సాంబ్రాణితోనూ వర్తకులమ్ము వివిధమైన సుగంధ చూర్ణములతోనూ పరిమళించుచు వచ్చు ఇది ఏమి అంటున్నాడు భక్తుడు. ఈ వచనమందు వధువు వరుణ్ణి కానీ, వరుడు వధువును కానీ, మరి ఇతరులను కానీ సంబోధించినట్లు లేదు. కానీ ఐగుప్తు దేశము నుండి సర్వలోక రక్షకుడైన క్రీస్తు ప్రభు జన్మించిన వాగ్దాన దేశమైన పాలస్తీనా దేశమునకు దేవుని జనమైన ఇశ్రాయేలు వెళ్ళుచున్న సమయమందు వారిని చూచిన అనేకులు ఆశ్చర్యపడిన సంగతి ఇందులో మనకు తెలియబడతా ఉంది.
క్రీస్తు ప్రభుని రెండవ రాకడ కొరకు సిద్ధపడి పరలోకపు నూతనమైన యెరూషలేమునకు వెళ్ళనైన వధువు సంఘాన్ని చూచి ఈ లోకము ఆశ్చర్యపడుచున్న సంగతి కూడా ఇందులో మనం చూడగలం. ఇక్కడ ఈ వచనంలో అరణ్య మార్గాన్ని గురించి మనం ఒకసారి ఆలోచన చేద్దాం. అరణ్య మార్గములో నుండి యెరూషలేమునకు సొలొమోను తన పల్లకీలో వస్తున్నాడు. ఇలాగు ప్రభువు అరణ్య మార్గంలో వస్తాడని ప్రభు యొక్క అరణ్య అనుభవాలు ఈ వచనంలో మనం గమనిద్దాం. అరణ్య అనుభవంలో ప్రభు గొప్ప పరిచర్య చేశారు. ప్రభు రాకడకు ముందు బాప్తిస్మిచ్చి యోహాను అరణ్యములో తన పరిచర్య ప్రారంభించారు. మత్తయి సువార్త 3వ అధ్యాయం మొదటి వచనం, 1-2 వచనాలు. ఆ దినముల యందు బాప్తిస్మమిచ్చు యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను. ప్రభువును గూర్చి ప్రకటించడానికి బాప్తిసమిచ్చి యోహాను అరణ్యాన్ని వేదికగా చేసుకున్నాడు. అరణ్యాన్ని వేదికగా చేసుకున్నాడు. మత్తయి సువార్త 11:7. వారు వెళ్ళిపోచుండగా యేసు యోహానును గూర్చి జనసమూహములతో ఇలాగూ చెప్పసాగాను, మీరేమి చూచుటకు అరణ్యంలోనికి వెళ్ళితిరి? గాలికి కదులుచున్న రెల్లున? మరి ఏమి చూడ వెళ్ళితిరి అని అడుగుతాడు. ఈ వచనం ప్రకారం ప్రజలు అరణ్యములో ప్రభువును గూర్చి యోహాను గారు చెబుతుంటే వినడానికి అరణ్యానికి వెళ్ళారు. మార్కు సువార్త మొదటి అధ్యాయం 3-4 వచనాలు చదివితే, ప్రభు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళము చేయుడని అరణ్యములో కేక వేయుచున్న ఒకని శబ్దము అని ప్రవక్త అయిన యెషయా చేత వ్రాయబడినట్టు బాప్తిస్మమిచ్చి యోహాను అరణ్యములో ఉండి పాపక్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమై బాప్తిస్మము ప్రకటించుచూ వచ్చెను.
అరణ్యములో నుండి ప్రభువుకు మార్గాన్ని సిద్ధపరుస్తున్నాడు. యోహాను గారు తన జీవితం అంతా అరణ్యములోనే గడిపినట్లు మనం చూస్తాం. అరణ్యములోనే యోహాను ఎలుగెత్తి ప్రభువును గూర్చి బోధించాడు. ప్రభు కూడా బాప్తీసం పొందడానికి అతని దగ్గరికి వెళ్ళారు. అరణ్య మార్గంగా వచ్చిన వాడు అరణ్య మార్గం నుండే ప్రభు తన పరిచర్యను ప్రారంభించారు. ఇక్కడ మన వచనంలో, మన ధ్యాన వచనంలో అరణ్య మార్గమున వచ్చు ఇది ఏమి అంటారు. ఇదే క్రీస్తు ప్రభు యొక్క పరిచర్య. కాలము సంపూర్ణమైందని, అందరూ మారు మనసు పొందాలని ప్రభు తన ప్రబోధాన్ని ప్రారంభించారు. మారు మనసు పొందాలి. మారు మనసు అంటే మనం బాగా గమనించాలి. మారు మనసు అంటే ఏంటంటే, దేవుడు న్యాయవంతుడు. దేవుడు న్యాయవంతుడు. పాపాన్ని ఆయన సహించలేడు. న్యాయంగా పాపానికి శిక్షను విధిస్తాడు. న్యాయంగా ఆయనలో ఉన్న న్యాయం పాపానికి శిక్ష విధించమని చెప్తుందన్నమాట. పాపానికి ఆయన శిక్ష విధించకపోతే న్యాయవంతుడు కాదు. కాబట్టి ఆయన న్యాయవంతుడని దేవుని విషయంలో మన మనస్సు మారాలి. ఆయనే నిజమైన దేవుడు, ఆయన పరిశుద్ధుడు, అదే సమయంలో న్యాయవంతుడు అని దేవుని విషయమై మన మనస్సు మారాలి. ఈ దేవతలు ఈ లోకంలో ఉండేవి దేవుళ్ళు కాదని గుర్తించాలి. ఒక్కడే దేవుడని, ఆయనే మన కొరకు ఈ లోకానికి రక్షణకర్తను పంపాడని మనం విశ్వసించాలి. దేవుని విషయంలో మన మనసు మారాలి. రెండవది, లోక పాపం విషయంలో మన మనసు మారాలి. మన పితరుడైనటువంటి ఆదాము ద్వారా డైరెక్ట్గా మన మీదకి పాపం వచ్చింది. మన మీదకి వచ్చిన పాపం, మన పాపం మన తల్లిదండ్రుల ద్వారా కాదు, డైరెక్ట్గా ఆది మానవుడైనటువంటి ఆదాము ద్వారా వచ్చింది. ఎందుకంటే ఆదాము మన అందరికీ, లోకంలో ఉన్నటువంటి మనుషులందరికీ పితరుడు. కాబట్టి ఆదాము ద్వారా మనం పాపులమని గుర్తించాలి.
ఆదాము ద్వారా. మూడవది, మనం పాపులం గనుక పాపం వలన తప్పక మనకు శిక్ష ఉంది. కాబట్టి ఆ శిక్షను మనల్ని మనం తప్పించుకోలేం, మనంతట మనం తప్పించుకోలేం, మనంతట మనం ప్రభువును చేరలేం, మనంతట మనం నిత్య జీవాన్ని పొందలేం, మనంతట మనం మన మీదకు రాబోయేటువంటి శిక్ష నుంచి మనం తప్పించుకోలేం, మనంతట మనం పరలోకానికి వెళ్ళలేం. కానీ దేవుడు మానవుల కోసం, మానవుల రక్షణార్థమై దేవుడు చేసినటువంటి రక్షణ ప్రణాళిక ఒకటి ఉంది. ఏంటంటే తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని పంపి మన శిక్ష ఆయన మీద వేసి, మన పాప భారాన్ని ఆయన మీద మోపి మన కొరకు ఒక గొప్ప రక్షణ ప్రణాళికను సిద్ధపరిచాడు. కాబట్టి ఆ ప్రభువు మన కోసం ఏర్పాటు చేసిన రక్షణ ప్రణాళిక అయిన యేసుక్రీస్తులో విశ్వాసం ఉంచుటే మారు మనసు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మారు మనసును పొందాలనేది దేవుని యొక్క బోధ. ఇంకా మనం చూస్తే ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 10వ వచనం. అరణ్య ప్రదేశములోను భీకర ధ్వనిగల పాడైన ఎడారిలోను వాని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాపను వలె వారిని కాపాడెను. అరణ్యంలో ప్రభు తన ప్రజలకు కాపుదలనిచ్చారు. యోహాను గారి పరిచర్య ద్వారా ఇశ్రాయేలుల జాతి పూర్తిగా ప్రభువును అంగీకరించలేదు. అందువలన ప్రభు తన సేవ ప్రారంభంలో తన ప్రేమను ఇశ్రాయేలు పట్ల ఏ విధంగా కనుపరిచాడో వారికి జ్ఞాపకం చేస్తున్నాడు. అరణ్య ప్రదేశంలో పాడైన స్థలాల్లో ప్రభు ఇశ్రాయేలులను కనుగొని పరామర్శించి కనుపాపు వలె కాపాడాడు. అరణ్యములో దేవుడు తన ప్రజలకు చేసిన పరిచర్య నేటి దినాల్లో కూడా ప్రభు తన అరణ్య పరిచర్య ఆపివేయలేదు. దౌర్భాగ్యులైన పాపుల్ని ఆయన పాపపు అరణ్యంలో కనుగొంటున్నాడు. వారికి రక్షణ మార్గాన్ని చూపిస్తున్నాడు. ఆయన రక్షణను అంగీకరించిన వారు ధన్యులవుతారు. యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయం 2వ వచనం, నీవు వెళ్ళి యెరూషలేము నివాసుల చెవులలో ఈ సమాచారము ప్రకటించు. యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవు అరణ్యములోను విత్తనములు వేయదగని దేశములోను నన్ను వెంబడించుచు నీ యవ్వన కాలములో నీవు చూపిన అనురాగమును నీ వైవాహిక ప్రేమను నేను జ్ఞాపకము చేసుకొనుచున్నాను అంట. అరణ్యములో ప్రభు తన ప్రజలను ప్రేమించాడు. అరణ్యము అంటే పాపపు అరణ్యం. పాపపు అరణ్యములో ప్రజలు చిక్కుబడి ఉన్నారు. ప్రభు తానే వాళ్ళ యొద్దకు వెళ్ళి ఆయన ప్రేమను కనుపరిచాడు. ఆయన ప్రేమ చేత దిక్కులేని ప్రజలకు ఏది అవసరమో అది వారికి అనుగ్రహించాడు. ఇశ్రాయేలుకే కాదు, మనకు కూడా ప్రభు ఇటువంటి కృప చూపుతున్నాడు. దేవుని ప్రేమ మరిచిపోలేనిది. అందువలన ఆయన బిడ్డలమైన మనం ఆయన ప్రేమకు తగినట్టుగా మనం ఆయన్ని వెంబడించాలి. మత్తయి సువార్త 9వ అధ్యాయం 35వ వచనం. మత్తయి సువార్త 9:35. యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు రాజ్య సువార్త ప్రకటించుచు ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచు సమస్త పట్టణముల యందును గ్రామముల యందును సంచారము చేసెను. 36వ వచనం మనం చదివితే, ఆయన సమూహములను చూచి వారు కాపరి లేని గొర్రెల వలె విసికి చెదరి ఉన్నందున వారి మీద కనికరపడెను అని మనం చదువుతున్నాం. అరణ్యంలో వాక్యోపదేశం వినడానికి వచ్చిన వేల కొలది ప్రజలను ఆయన వెంబడించిన వారిని చూచి ఆయన కనికరపడ్డాడు. అందుకే అరణ్యములో వారికి ఆహారాన్ని ప్రభువే సిద్ధపరిచాడు. మరి పాత నిబంధన సంఘమైన ఇశ్రాయేలీలు అరణ్య సంఘములో లక్షల మంది ఇశ్రాయేలు ప్రజలకు మన్నాను ప్రభువే సిద్ధం చేశారు. అప్పుడు ఇశ్రాయేలీలు అరణ్యంలోనే ఉన్నారు. ఇప్పుడు ఆయన శరీరధారిగా వచ్చి ఈ లోకం అనే పాప అరణ్యంలో అద్భుతాలు చేస్తున్నాడు. తను వెంబడించినటువంటి ప్రజలను పోషిస్తున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలైన మనం కూడా అనుదినము ఆయన ద్వారా పోషించబడాలి. ప్రభువు యొక్క సహవాసం ద్వారా, ప్రార్థన ద్వారా, వాక్యము ద్వారా, పరిశుద్ధుల సహవాసం ద్వారా మనం పోషించబడాలి. మన పోషణకు మూలాధారం ఇదే.
అనుదినము ఆయన పోషణ ద్వారా పోషించబడడం మనకెంతో మేలు. మార్కు సువార్త 6వ అధ్యాయం 31వ వచనం. అప్పుడు ఆయన, మీరేకాంతముగా అరణ్య ప్రదేశమునకు వచ్చి కొంచెము సేపు అలసట తీర్చుకునుడని చెప్పెను. ఎలైనగా అనేకులు వచ్చుచూ పోవుచు నుండినందున భోజనము చేయుటకైన వారికి అవకాశము లేకపోయెను. ప్రభువు తన శిష్యుల్ని ప్రభువే పంపించాడు. ప్రభు మనల్ని సేవకు పంపడం క్రమం. సొంతంగా మనం సేవకు రావడం, ప్రభు చిత్తానుసారంగా కాకుండా మనం ఇష్టానుసారంగా సేవ చేయడం క్రమం కాదు. ప్రభు పనికి ఎవరైనా పంపబడ్డారంటే సంఘము ద్వారా పంపబడాలి. ప్రభు యొక్క సంఘము ద్వారా సేవకు రాకపోతే అటివారు ప్రభు ద్వారా, ఆయన ఆత్మ ద్వారా పంపబడలేదని మనం తెలుసుకోవాలి. ఇది సంఘకాలం. ప్రభు తన సంఘాన్ని వాడుకుంటూ ఆయన ప్రత్యక్షంగా చేసే పనిని సంఘానికి ఇచ్చాడు. పౌలుకు కనిపించినట్టే నాకు కనిపించాడు, తన స్వరాన్ని వినిపించాడు అని ఆయన పని చేయమన్నాడని కొంతమంది చెబుతూ ఉంటారు. సంఘం భూమి మీద ఉన్నంతకాలం సంఘము ద్వారా మనం ప్రభు పనికి పంపబడాలి. ప్రభు పంపితే తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం ద్వారా పంపుతాడు. అదే క్రమం అని మనం తెలుసుకోవాలి. ప్రభు ద్వారా పంపబడితే లేక సంఘము ద్వారా పంపబడితే అటువారి పరిచర్య ఆశీర్వాదకరంగా ఉంటుంది. స్థానిక సంఘం సార్వభౌమాధికారం కలిగి పనిచేస్తుంది. ఆ అధికారాన్ని ప్రభువే సంఘానికి ఇచ్చాడు. అందుకే అన్నాడు ఆయన, పాతాళ లోక ద్వారములు దాని ఎదుట నిలువలేవని ప్రభు చెప్పాడు. కాబట్టి ప్రభు యొక్క పని సంఘము ద్వారా మనం చేయాలి. శిష్యులు ప్రభు ద్వారా పంపబడ్డారు, మరలా తిరిగి ప్రభు దగ్గరకు వచ్చారు. వారు ప్రభు కొరకు చేసిన గంభీరమైన కార్యాలన్నీ వాళ్ళు వివరించి చెప్పారు. అప్పుడు ప్రభు వారికి అరణ్యాన్ని చూపించాడు. వారు విశ్రాంతి తీసుకోవాలి అని కోరుతున్నాడు ఆయన. సేవ చేయడం ఎంత ప్రాముఖ్యమో దేహానికి కూడా విశ్రాంతి అంతే ప్రాముఖ్యమని గుర్తించాలి.
దైవజనులు కూడా ఆరోగ్య విషయంలో తగిన శ్రద్ధ వహించాలని ప్రభు సూచిస్తున్నాడు. ఇక్కడ మీరు వెళ్ళి అరణ్య ప్రదేశమునకు వచ్చి కొంచెం సేపు అలసట తీర్చుకోండి, భోజనం చేయండి. చూడండి, వాళ్ళు అనేకులు వచ్చుచూ పోవచ్చు నుండినందున భోజనము చేయుటకైనను వారికి అవకాశము లేకపోయింది. యోహాను సువార్త 2వ అధ్యాయం 13వ వచనం. యూదుల పస్కా పండుగ సమీపింపగా యేసు యెరూషలేమునకు వెళ్ళారు. అంటే ప్రభు యెరూషలేములో జయప్రవేశం చేశారు. అరణ్య ప్రదేశాల్లో ప్రభు తన ఘనమైన పరిచర్య చేశారు. తర్వాత శిష్యులతో కలిసి యెరూషలేమునకు ప్రయాణమయ్యారు. గొప్ప జనసమూహం వారిని వెంబడించారు. మార్గంలో, యూదయ అరణ్య మార్గంలో ఆ మార్గంలో నుండి ఒలీవల కొండ దగ్గర చేరారు. అరణ్య మార్గము ద్వారా ప్రభు యెరూషలేములో ప్రవేశిస్తున్నారు. వీధుల్లో వస్త్రాలు పరిచారు. అనేకులు ప్రజలు గుమిగూడారు. ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడునుగాక అని కేకలు వేస్తున్నారు. జెకర్యా గ్రంథంలో చెప్పబడిన 9:9లో చెప్పబడిన ప్రవచనం నెరవేరింది. సీయోను నివాసులకు ప్రభు యొక్క దర్శనం కలిగింది. నీతిపరుడైన రాజు, రక్షణనిచ్చే రాజు గాడిదపై యెరూషలేమును దర్శిస్తున్నాడు. యెహోవా పేరట అరణ్యములో నుండి యెరూషలేమునకు వచ్చుచున్న ప్రభు ఆయన స్తుతించబడాలని ప్రజలు ఆయన స్తుతిస్తూ ఉంటే సీయోను వాసులు చూచారు. వారికి ఆశ్చర్యం కలిగింది. అరణ్య మార్గంలో వచ్చు ఇది ఏమి అని ప్రశ్నించారు. అరణ్య మార్గంలో నుండి వచ్చిన వాడు దావీదు కుమారుడని, ప్రభు అయిన యేసుక్రీస్తు అని, మానవ రక్షణార్థమై అరణ్య మార్గంలో యెరూషలేమునకు జయప్రవేశం చేశాడని భక్తులు చెప్పినటువంటి అనేక ప్రవచనాలు నెరవేరాయి. అలాగూ యెరూషలేముకి అరణ్య మార్గం గుండా ఆయన వచ్చి జయప్రవేశం చేశారు. మత్తయి సువార్త 21, మార్కు 11, లూకా 19, యోహాను 12, ఈ 4 సువార్తలలో ఆయన గాడిద మీద ఊరేగుచు అరణ్య మార్గము గుండా యెరూషలేమునకు ప్రవేశించినటువంటి ఆ సందర్భం మనం చూడగలం. ఇంకా ఈ అధ్యాయంలో చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే మరికొన్ని విషయాలు రేపు ఉదయం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.